అందరికీ నమస్తే అండి. ఇది చాలా పవిత్రమైన మాఘమాసం. మాఘమాసం అంటే ప్రత్యక్ష దేవుడైన సూర్యనారాయణ స్వామిని చక్కగా పూజించే మాసం. ఈ మాసంలో లక్ష్మీదేవి అమ్మవారికి చక్కగా యాలకుల మాల వేయాలి. యాలకులు పాడవ్వవు కదండి, ఒక్కసారి వేస్తే నెల రోజులు చక్కగా అమ్మవారి మెడలో ఉంటాయి. ఈరోజు బుధవారం ప్రత్యేకత ఏంటంటే అయ్యప్ప స్వామిని పూజించడం. అయ్యప్ప స్వామి దీక్షలోనే కాదండి, ప్రతిరోజు ఓ నమస్కారం ప్రతి బుధవారం చేసుకోవాలి. ఇలా లక్ష్మీదేవిని పూజించుకున్న తర్వాత ఈరోజు బుధవారం అంటే మన గణపయ్యకు కూడా ప్రత్యేకించి రోజు. అలానే విఘ్నేశుడికి, ప్రథమ గణపతి అయిన విఘ్నేశ్వరుడికి ఒక దీపము, ధూపము, నైవేద్యము పెట్టి ఒక నాలుగు మంత్రాలు సుముఖాయనం నమః, ఏకదంతాయనం, కపిలాయనం, గజకర్ణకాయనం, లంబోదరాయనం, వికటాయనం, విఘ్నరాజాయనం, ధూమకేతవైనం, గణాదక్షాయనం, పాలచంద్రాయనం, గజాననాయనం, శూర్పకర్ణాయనం, హేరంబాయనం, స్కందపూర్వజాయనం నమః శ్రీ మహాగణపతి అని మహాగణపతిని పూజించి లక్ష్మీ అమ్మవారికి, ఎందుకంటే లక్ష్మీ అమ్మ లేకపోతే ఏదీ లేదు, అన్నిటికీ మనకి లక్ష్మీదేవి ఉండాలి. అలా లక్ష్మీదేవిని పూజించిన తరువాత మనం చిట్ట చివరగా అయ్యప్ప దగ్గరకు వచ్చాం. అయ్యప్ప స్వామికి ఇష్టమైనది హారతి. ఎందుకంటే అయ్యప్ప స్వామికి అన్నిటికంటే ప్రీతిపాత్రమైనది హారతి. అయ్యప్ప స్వామికి దీప ధూప పసుపు కుంక నైవేద్యాలు సమర్పించిన తరువాత అయ్యప్పకి చక్కటి హారతి. ఎంత ఎక్కువ హారతి అయ్యప్ప స్వామికి సమర్పిస్తే అంత చక్కగా ప్రసన్నమవుతారు అయ్యప్ప. అందుకని అయ్యప్పకి హారతి పూర్తయిన తర్వాత నిత్యము కూడా ఇంట్లో ప్రతిరోజు కూడా ఇంట్లో ఎన్ని పనులు చెయ్యకపోయినా ప్రతి ఇంట దీపారాధన ఉండాలి. హిందూ సాంప్రదాయంలో ఏ ఇంట అయితే ప్రతిరోజు దీపారాధన చేస్తారో ఆ ఇంట్లో చక్కగా ఎటువంటి ఇబ్బందులు లేకుండా ప్రశాంతంగా సెలయేరులా జీవితం గడిచిపోతూ ఉంటుంది. కాబట్టి ప్రతిరోజు ఇంట్లో ఎంత ఆఫీసులు ఎంత బిజీ బిజీ అయిన రోజులైనా ఒక్క దీపాన్ని పెట్టుకుని చక్కగా స్వామివారికి కలిగితే ఒక పండు కాయ, లేదు కసిన్ని గంగాజలాన్ని నీటినైనా సమర్పించి స్వామివారికి నమస్కారం చేసుకుంటే ఆ ఇల్లు చాలా బాగుంటుంది. పూర్వం పద్ధతులన్నీ పోతున్నాయి, రాను రాను చాలా చాలా బిజీ అయిపోతున్నారు జనాలు. అది లేదు అనుకుంటే కూడా భగవంతుడికి రెండు అగరత్తులైనా చూపిస్తే ఇంట్లో ఉన్న మొత్తం నెగిటివ్ ఎనర్జీ పోతుంది, చక్కగా ప్రశాంతంగా ఉంటుంది, సత్సంబంధాలు బాగుంటాయి.
తల్లి, పిల్ల, భార్య, భర్త, అక్క, చెల్లి, అన్న, తమ్ములు అందరి మధ్యలో చక్కటి బంధుత్వం ఏర్పడుతుంది. కాబట్టి ఏది ఉన్నా లేకపోయినా భగవంతుడి ప్రొటెక్షన్ మనకి బాగా ఉండాలి. భగవంతుడి ప్రొటెక్షన్ ఉండాలి. డబ్బులు దాచుకుంటే బ్యాంకులో ఉంటాయి. పూజలు చేస్తే ఆ పుణ్యం తాలూకా ఎఫెక్ట్ కూడా మనకి మన డబ్బులు లాగే ఒక ఖాతాలో నిలువ ఉంటుంది. అది ఎప్పుడు ఎక్కడ మనకి వాడుకోవాలో భగవంతుడు దారి చూపిస్తాడు. చేసిన పుణ్యం ఊరికే పోదు, అట్లానే చేసిన పాపం కూడా ఊరికనే పోదు. ప్రతి దాన్ని మనం ఇక్కడే అనుభవించే రోజులు ఇవి. పూర్వం ఎప్పుడో ఎక్కడో ఏదో జరిగేది, కానీ ఇప్పుడు అలా కాదు. ప్రతీది ఇక్కడే ఇక్కడే చవి చూస్తున్నాం. మనం ఇలా చేసే ప్రతిరోజు పూజలు చేసిన, దాన ధర్మాలు చేసిన, మంచి పనులు చేసిన అది అంతా మన అకౌంట్లో సేవ్ అయి ఉంటుంది. అది కరెక్ట్గా ఎప్పుడు మనం కష్టకాలంలో ఉన్నామో, ఎప్పుడు మనం భరించలేని బాధల్లో ఉన్నామో, ఎప్పుడు మనం అతి కష్టాలైన సముద్రం కడల్లో కొట్టుకుపోతున్నామో అప్పుడు ఎంత చక్కగా భగవంతుడు దానిని మనకి అందజేస్తాడు అంటే, అందుకే అంటారు, ఎంత కష్టంలో కూడా తేరుకున్నావంటే నువ్వు చేసిన పూజా పుణ్యాల ఫలితమే అంటారు. అది ఊరికే కాదండి, నిజంగా నగ్న సత్యం. కాబట్టి ప్రతిరోజు భగవంతుడికి ఓ నమస్కారం చేసుకుని చెడు చేయకుండా వీలైతే మంచే చేద్దాం, చేత కాకపోతే సైలెంట్గా ఉందాం, కానీ చెడు చేయొద్దు, మంచి చేద్దాం, మంచిని మాత్రమే కోరుకుందాం. భగవంత్ స్వరూప.